హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ చిన్న చిన్న దుర్లండి, ఇట్లా దుర్లు అంటాం మేము. ఇది పులుసు పెట్టుకుంటే భలే ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ఈరోజు చేపల అంగడి కాడికి ఇగో ఈ చేపలు వచ్చాయన్నమాట. అయితే తెచ్చి వేసారు. ఇట్లల్లో కొద్దిగా పాడయ్యాయి. ఏ ఐసులు వేసినా కానీ నిలవు అనమాట. కొద్దిగా చూసారుగా, ఈ దవడ చెక్కులు అనేటివి ఇలాగ కలర్ చేంజ్ అయినాయి అంటే ఆ చేప చెడిపోయినట్టు. ఇది ఇప్పుడు తినడానికి కూర చేసుకున్నట్టుకి ఫ్రై చేసుకున్నట్టుకైతే పనికిరాదండి. మనం రోడ్ల మీద అమ్మేటప్పుడు ఈ దవడ చెక్కులకి ఎత్తి చాలామంది చూస్తారు, ఇవి తెల్లంగా ఉంటే తీసుకోరనమాట. ఇప్పుడు ఎలా అయిందంటే వీటికి కూడా రంగులు వచ్చేస్తున్నాయి, వీటికి రంగులు పూసి అమ్మేస్తున్నారు. ఎర్రగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది చేప అని. కొంచెం జాగ్రత్తగా ఉండండి చేపలు కొనేటప్పుడు. చూడండి, చూడటానికి చేపలు బాగానే ఉన్నాయి, కానీ ఈ పాడై ఉన్నాయి. వీటిని ఏం చేస్తారంటే మా వాళ్ళు, మా ఊర్లో మా పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వీటిని ఒక పద్ధతిలో ఎండబెడతారు. అది ఎలా చేస్తారనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కృప ఇంటి దగ్గర ఏం వంట చేస్తుందో నేనైతే వీటిని ఎత్తుకెళ్తున్నాను. ఇవి త్వరగా అండి, ఇంతకు మించి పాడైనాయి అంటే ఇంకా ఎండేసేదానికి కూడా పనికిరావు. ఇప్పుడైతే పర్వాలే, బాగుండాయి, ఎండబెట్టచ్చు. ఏం కావాలి నీకా? నువ్వు తినలేవులేండి. చూడండి పచ్చని పొలాలు, మా ఇళ్ళ పక్కే ఈ పొలాలు చూడండి. కృప మేమిద్దరమే ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాం అనమాట. ఇదిగో ఇదే ఈ కనిపించేదే. అప్పుడు ఇంటికి తలుపు లేదు, వచ్చింది. అసలు ఎట్ట వెళ్ళిందో తెలియదు. కూరంతా దొల్లిచ్చేసి ఇది ఎంత తిన్నవారికి తినేసి మొత్తం ఎక్కడెక్కడ సామాన్లు పడేసి వెళ్ళిపోయిందండి. అప్పటి నుంచి ఇంటికి రానిది కృప. తిని ఇంటికి వచ్చిందంటే తడి పడతా ఉంటుంది. ఇది మంచిది, ఇది మంచిది, మంచిది ఇది. ఇదే దొంగ చూడండి. ఇంటికైతే వచ్చేసానండి. ఇదిగో చేపలు ఇక్కడ పెట్టేద్దాం, పైలట్లు. కృపా ఏం చేస్తున్నావు?
ఓ అన్నం వండుతానయ్యా.
ఏం కూర?
కూర చేయలే, ఇంకా చెయ్యాలి కూర. అన్నం వండుతా అన్న.
కొట్ట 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 అంటుంది అది. ఫుల్ పని ఉంది ఇప్పుడు ఇద్దరికి.
ఏం పని?
చూద్దురా బయటకు వచ్చి.
ఏం పని పెట్టేసాడు మళ్ళీ మా ఆయన. ఏదో కూర చేద్దాం అనుకుంటున్నా, ఏం తెచ్చినావా?
టంటడా టరడడా.
మ్యూజిక్ పడిందంటే మంచి ఐటమ్ అయింది అనుకుంటున్నా.
చూడు, ఎండు చేపలు లేవంటుంటివా
అవునయా? రే ఎక్కడ ఈ చేపలా?
ఇవే? అంటే కొంచెం ఐస్లో పడవు అనమాట, కొంచెం దెబ్బతినిపోయినాయి చేపలు.
ఆహా,
కానీ ఎండబెట్టుకున్నట్టుకు మాత్రం సూపర్గా ఉంటాయి.
ఎండ పెట్టుకుంటే బాగానే ఉంటాయి.
అందుకని తెచ్చేసా. వీటిని ఒకరవ డిఫరెన్స్గా మామూలుగా మనం చిన్న చిన్న ముక్కలు కొడతాము, అట్టు కాబట్టి వీటిని కర్రవాడి ఆ కర్రవాడిలాగా చేసి ఎండబెడదాం.
సరే, కరవడలాగా
భలే ఉంటాయి. నూనెలో సై పప్పు చారులు వేసుకొని కానీ తింటే ఉంటుంది,
అవతల అయిపోయిన తర్వాత ప్రతి ఏ దాంట్లో అయినా తినొచ్చయ్యా.
సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే నేను తెచ్చుకున్న చేపలను అయితే కట్ చేస్తాను, కరవాడైతే చేస్తానండి. ఈ కరవాడి కటింగు కొరమేను చేపనైతే ఈజీగా కట్ చేస్తాను, కానీ పైలట్ని ఏ విధంగా కట్ చేయాలనేది నాకు కొత్త. మా వాళ్ళు అంటారు అదేముందిరా ఈజీ, ఊరినే నువ్వు కట్ చేసేస్తావు, నువ్వు నువ్వు చాలా సులభంగా చేసేస్తావు అని అంటున్నారు. కాబట్టి నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తుందో మరి చూద్దాం వీడియోలో. నీళ్ళు తీసుకో. చేపలు, ఈ చేపలు వచ్చి మన రిజర్వాయర్లేటి కాదండి, ఏరే చీరలే చేపలు ఇవి. ఏరే చీరలేటి, మన చీరలేటి కాదు.
ఏ చీరలోటి?
బాగా తీసుకొచ్చినాడు ఆయన. అదృష్టం చూడు, దాదాపు ఎన్ని మూడు కేజీలు దాకా పోయినాయి, నూట యాభై రూపాయలు.
అంటే దూరం కదయా, వచ్చేలాక అది లేట్ అయిపోయి చెడిపోయినాయేమో.
ఆయన పట్టినప్పుడేమో బతుకుని ఉంటాయి, బాగుండి ఉంటాయి.
అదే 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 అదేలే, దూరం కదా.
వాళ్ళు ఆడికి వచ్చేటప్పటికి పాడైపోయాయి. ఒకటి రెండు అయితే అనుకోవచ్చు కానీ ఇన్ని పాడైనాయి అంటే మనకి ఇన్ని కూడా పడట్లే.
మాకు ఇన్ని కూడా పడట్లే, అదే వచ్చింది.
చూశారు కదండి, ఇదే విధంగా ఇదే విధంగా అన్ని చేపలకి పొలుసు అయితే తీసేసుకుంటా.
మనం ఎప్పుడు చేయలేదు.
ఇట్టగా.
తెగే మన ఇష్టం, ఇంకా బోన్లెస్ అని చేయొచ్చు.
బోన్లెస్ వద్దులేయా, ముళ్ళు ఉంటున్నాయి కదా, బాగుంటుంది.
కానీ అమెరికాకు పంపించాలంటే ముళ్ళు ఉండకూడదంట.
ముళ్ళు ఉండకూడదంట, అప్పుడు చూద్దాం.
అప్పుడు ఇట్ట కట్ చేయాలి. సులభంగా అయిపోయిందా? నేను ఇంకేదో పెద్ద పని అనుకుంటున్నానా?
కొరమైన మీద ఇదే మేలా?
ఇదే మేలు. కొరమైన తలకాయ పోతలే అప్పటికే.
వేసుకోవచ్చు తలకాయ కూడా.
కట్టింగ్లో బాద్ది.
ఇటు ఇటు
ఇంతేనండి. ఏంటంటే నువ్వు వండేటప్పుడు కట్ చేసుకుని వేసుకో, ఇట్లా పులుసు అయితే ఏం లేదు మొత్తం చేప అంటే అవి ఉంటేనే కట్టింగ్ నిలబడేది, లేకుంటే చీలిపోద్ది అనమాట.
అంతే. హ్మ్.
అంతే చూడండి, ఇదే విధంగా అన్ని చేపలను అయితే కరవడే చేస్తానండి. ఆ బిందె నీళ్ళు ఉన్నాయా?
హ్మ్.
ఏదో పుస్తకాలు ఉన్నట్టున్నాయి.
మొత్తం ఎండి ఎండిపోయిన తర్వాత చదువుతాం వాటిల్ని.
పసుపు, ఉప్పు, సాల్ట్ ఈ రెండైతే కలిపేస్తున్నానండి.
సాల్ట్.
ఓకే, మన వాళ్ళు అంటారు అసలు ఏం అయిపోయినా కానీ బాగుంటాయి అంటారు.
బాగుంటాయి. కానీ పసుపు ఉప్పు వేస్తుంటే పసుపు తొందరగా ఎండిపోతుంది, చెమ్మ పీల్చేసుకొని. ఆ ఉప్పు అనేది
చూడు మంచి చేప.
పసుపు ఉప్పు పట్టించేసాడు మా ఆయన. ఇప్పుడు ఇట్లా ఏం చేస్తావయ్యా
ఏం చేస్తానా కృపాకి ఇప్పుడు తాంబూలం వేస్తున్నానండి. ఇందా
అంటే దే పట్టుకోయావు. మా ఆయన చేపలు నీట్గా క్లీన్ చేసేసి పసుపు ఉప్పేసి పట్టించేసాడు. బాగా పట్టేసిన చేపలకి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసిన విధంగా చేసి ఇప్పుడు ఏం చేస్తావయ్యా?
చూద్దాం ఉండు.
నాకైతే ఎండిపోతే బాగుండు అనిపిస్తుంది ఒక్క రోజులోనే.
చూస్తుంటే నో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. భలే ఉన్నాయి.
బాగున్నాయి.
బాగా క్లీన్ బాగా క్లీనింగ్ కానీ కటింగ్ కానీ చాలా నీట్గా అంటే చాలా నీట్గా చేశానండి. ఎందుకంటే ఇవి మేం తినేటి
ఇప్పుడు ఎవరికి పంపించాలన్నా సేమ్ ఇంతే ఇట్లాగే చేస్తాం.
మనమా అది మాటలు మన జన మన సబ్స్క్రైబర్లని ఊరించబాకు.
మనం తినాలన్నా
నువ్వు పంపించేట్టుగా ఉండాలి, మాట్లాడాలి.
అంటే మనకే మా ఇంట్లోకే ఇలాగే చేసుకుంటాం మేము.
పంపినప్పుడు వద్దు. ఇంట్లో
అంటే ఎండబెట్టుకోవాలనుకుంటే చేపల్ని ఇలాగే ఎండబెడతా ఉంటాం. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం స్పెషల్. మామూలుగా ఈ పైలట్ చేపల్ని చిన్న చిన్న ముక్కలు అంటే మధ్యలో మధ్య అడ్డ అడ్డాలుగా కోసి అప్పుడు దారం కేసి కుట్టి
ఈ టైపు ముక్కలు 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 ముక్కలుగా కట్ చేస్తాం.
ముక్కలు పెట్టున్నాం.
వీడియోలో కూడా పెట్టినాం కదా
కానీ ఈరోజు అట్టు కాదు, ఈరోజు స్పెషల్ ఇట్లాగా కరవాడిలాగా చేసేసాడు, కొరమేను చేసినట్టు చేసేసాడు మా ఆయన.
స్పెషల్.
ఏం చేస్తావయ్యా?
కానీ చూస్తుంటేనే చూడు ఎంత వెరైటీగా ఉండి. ఇప్పుడైతే ఇట్లా నీట్గా ఎండేసేస్తానండి. ఇది బెస్ట్.
అప్పుడు తాడు కట్టేసుకోవచ్చు
తాడు ఇట్లా వేసేసుకుంటే సరిపోద్ది. ఓకే, అన్నిటికీ చేస్తాం.
ఇంకంతే,
చూడండి ఇలాగా అంటే మేము ఎప్పుడు వీటిని చెప్పానుగా ఈ విధంగా కట్ చేసి ఎండేయలేదు, ముక్కలు ముక్కలు చేస్తాము. అప్పుడు తాడెక్కిటాము, తాడైతే ఎక్కిచ్చేస్తాము. ఆ తాడెక్కియటం వల్ల ఏమవుతుందంటే అటు అంత మేము అనుకున్నట్టుగా రావట్లే, ఏ ఏ ఎరబడట్లా. చేప ఇలాగ ఎప్పుడైతే ఎరబడుతుందో త్వరగా ఆరిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇలా అంటే ఆరదు.
ఆరదు.
ఇప్పుడు చూడు ఎంత బాగుందో, సూపర్.
పో భలే ఉన్నాయ్యా.
ఇంటికి దిష్టి
ఇప్పుడు చూడు, దారిని ఎవరంతా ముందు ఇల్లునే మనల్ని చూడరు, ముందు ఇట్లా చూస్తారు. ఏందిరా ఈ పని ఇంత ఏంది అసలుకి ఇది? దిష్టి తగిలిందియా ఆ చేపకి? దిష్టి తగిలిందియా?
ఏ వదిలేయటం
వదిలే ఎండిపోతాయి కానీ
జరగట్లేదు.
అంతే ఉండేలే, కట్లకి ఏమి ఇబ్బంది ఉండిచి. కానీ ఇగో ఈ ఇదున్న చూడు, దాన్ని కొంచెం చల్లంగా జరపాల్సి వస్తుంది. ఎండిన తర్వాత ఎండకుంటే అక్కడే కాకి ఆ కర్ర మీద దాని మీద వాళ్ళు శుద్ధంగా వలసద్ది కండ.
జరగకపోతున్నా మెరుగు పడుతుంటావు, జరగవు. సరేలేండి, మన వంటలా చూడండి, దారిలో పోయే వాళ్ళందరికీ హాయ్ మేము ఇక్కడ ఉన్నాం అంటా ఉన్నాయి. అసలు నేను అసలు ఎట్టొస్తుందా ఎట్టొస్తుందా అనుకున్నాను, ఎప్పుడు కట్ చేయలేదు కదండి, ఎలా చేస్తానని కొంచెం కంగారు పడ్డా. చాలా బాగా వచ్చింది. ఎట్టున్నాయి కృప?
బాగున్నాయా? ఇంత బాగా వస్తాయి అని అనుకోలే.
చాలా బాగున్నాయండి. అవి ఎంత త్వరగా ఎండితే అంత త్వరగా తినాలని అనిపిస్తుంది. కృప, నీకు ఎట్ట అంటే ఇష్టం వీటిని ఎండిన తర్వాత ఎట్ట తింటావు?
ఇట్లనే నాకు ఈ ఎండిన తర్వాత పులుసులాగే బాగుంటాయి. కానీ ఇట్లన్నిటికన్నా నాకు రోటి పచ్చడి చేసుకొని నూనెలు అట్లా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని ఒక ముద్ద పచ్చడి అన్నము ఈ చేప అబ్బా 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 సూపర్గా ఉంటుంది.
నాకైతే ఫ్రెండ్స్ పులుసులు అంటే నాకు చాలా ఇష్టము. బెండకాయలైనా వంకాయ పులుసులన్నా లేకుంటే మునక్కాయ పులుసులన్నా పులుసులల్లో నాకు ఇష్టం అనమాట అవి. ఎందుకంటే అవి ఎండిన తర్వాత కొంచెం స్ట్రాంగ్గా తయారవుతాయి, తినడానికి కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట.
బాగుంటాయి.
అదైతే పులుసులు అనుకో,
ఉడికిన తర్వాత పులుసులో ఉడికిన తర్వాత ఈ సారమంతా పులుసులో జారద్ది, ముక్కలకి పట్టద్ది, సూపర్గా ఉంటుంది.
పులుసులో చేరిది ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా, భలే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. అసలు ఆ టేస్టే వేరు. ఆ పులుసు చేప పక్కన పెట్టి ఆ పులుసుతో డబ్బు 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 నాలుగైదు ముద్దలు లాగా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయి అనుకున్నాం.
ఎట్లాగొస్తాయి అనుకున్నా, బాగా వచ్చాయ్యా.
చాలా బాగా వచ్చింది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.